Madam, buy one get one free offer ఇది.
వా వా వా,
ఇది ఓన్లీ ఈ ఛానల్లో ఉన్నాయి, మాది షాప్లో ఆఫర్ ఉన్నాయి. క్వాలిటీ టనాటల్ నెంబర్ 1 క్వాలిటీ ఉన్నది, చూసుకో మేడం.
తీసుకో మంచిగా, తొందరగా తీసుకోండి, ఎందుకంటే మంచి ఐటమ్ నెట్వర్క్ లో కొత్తగా.
మంచి ఆఫర్ ఉన్నది. నెట్వర్క్ వచ్చిన ఇది బి కలర్స్ చాలా సూపర్ కలర్స్ వచ్చినా నీకు, చూసుకో మేడం. చాలా అది హోల్సేల్లో నీకు బల్క్లా తీసుకో, ఒకటే రెండు ఒకరు ఫస్ట్లో ట్రై చేస్తా, ట్రై చేయి నీకు పంపిస్తా, ఓకేనా.
ఓకే,
ఇది నీకు షార్ట్లా కొంచెం చూపించిన, ఇంకా చాలా డిజైన్స్ వచ్చినా నీకు.
hello viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి మదనీ సారీస్కి. మదనీ సారీస్ అంటే చాలా ఫేమస్ షాప్ ఉంది. సార్ అయితే చాలా మంచి ఆఫర్ పనులు ఎప్పుడు కొత్త రకాలు తీసుకొస్తారు. సో చాలా బెనిఫిట్, ఎందుకంటే సీజన్ ఉంది మొత్తం. ఇప్పుడు సీజన్లో దసరా కోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చారు సార్. అది ఆఫర్ ఏముందో మీరు వీడియోలో చూడండి, ఎందుకంటే ధమాకా అవుతుంది వీడియో అయితే. చాలా మంచి ఆఫర్ బెనిఫిట్ ఉంది మొత్తం. సో సార్తో కూడా డీటెయిల్ తీసుకుందాం. సార్ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మంచిగా మంచిగా అన్న.
ఓకే.
చాలా కస్టమర్కు దసరా వస్తుంది, చాలా చాలా దసరా వస్తుంది. ఓకే, ఈ రోజు నీకు చాలా వీడియో సురీసే లాస్ట్ దాకా చూపే స్కిప్ చేయలేవు, నీకు ధమాకా రేట్ చేస్తాను madam. Buy one get one sari free వస్తుంది నీకు.
ఆహా,
Buy one get one sari free వస్తుంది. వీడియో సురీసే లేక లాస్ట్ దాకా చూపిది. లైట్ వెయిట్ బనారస్ పట్టు ఉన్నది, చూసుకో మేడం. ఇది రిచ్ పళ్ళు వస్తుంది నీకు, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, సాడీ మొత్తం ఇది ఫుల్ వస్తుంది నీకు. ఓకే, are మొత్తం ఇంకా అది వన్ వన్ కలర్ నీకు 5 పీస్ 10 పీసెస్ వస్తుంది.
చూడండి
ఇంక దస్తే సూపర్ క్వాలిటీ షోరూంలో తీసినది చాలా హెవీ రేట్ ఉన్నాయి.
క్వాలిటీ సూపర్ ఉంది మంచిగా.
మా దగ్గర నీకు షాకింగ్ రేట్ చేస్తా. ఇది చూసుకో, నీకు వన్ కలర్లో 5 పీస్ 10 పీస్ బి కావాలి, మా దగ్గర స్టాక్ ఉన్నాయి. ఇంకా దసరా పండుగలో చాలా కస్టమర్కు ఇది గ్రూప్ గ్రూప్స్లా వస్తుంది.
చూడండి. ఓకే,
ఓకేనా, ఇది చూసుకో, చాలా మంచి మంచి వచ్చినా నీకు ఆఫర్ చేస్తా, చాలా మంచి ఆఫర్ ఉన్నాయి. Buy one get one free ఇస్తా నీకు.
buy one get one free.
Buy one get one free. Light weight పట్టు ఉన్నాయి. వన్ సాడీ దగ్గర 2 కలర్స్ కావాలి ఉన్నాయి మా దగ్గర, 5 కలర్స్ కావాలి అయితే క్రీమ్ కలర్స్. ఇది నీకు 5 పీసెస్ 10 పీసెస్ కావాలి, మా దగ్గర చాలా స్టాక్స్ వస్తుంది హోల్సేల్కి. ఇది చూసుకో, నీకు చాలా మంచి మంచి కలర్ చేసిన మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి. అగర్ నువ్వు హోల్సేలర్ ఉన్న రీసెల్లర్ ఉన్నది, ఇది చాలా లాభం వీడియో ఉన్నాయి నీకు. ఓకేనా, ఇది చూసుకో మేడం. వన్ కలర్లో 5 పీస్ 10 పీస్ అన్ని ఉన్నాయి నీకు. ఒకటే పీస్ కావాలి 1600 పడుతుంది, మగర్ ఒకటే తీసినా ఒకటే ఫ్రీ చేస్తా నీకు.
ఒకటి తీసుకుంటే ఒకటి ఫ్రీ.
ఒకటే తీసినా ఒకటే ఫ్రీ.
ప్రైస్ ఎంత చెప్తుంది sir?
1600, 1600.
Just 1600.
Buy one get one free ఉన్నది.
Wow, ధమాకా బంపర్ ఆఫర్లో.
1600 one sari తీసినా ఇది వన్ సాడీ ఫ్రీ. స్టాక్ బి చాలా వచ్చిన దసరాకి హోల్సేల్లా తీసుకో, చాలా లాభం వస్తుంది. నీ రీసెల్లర్ ఉన్నాయి, నీ హోల్సేలర్ ఉన్నాయి. ఇంకా నీకు షాకింగ్ ఏమి వచ్చినది, వన్ కలర్ నీకు 5 పీస్ 10 పీస్ బి మా దగ్గర కాలేజ్ స్టాక్ ఉన్నాయి.
వా, సింగిల్ కలర్ చార్ట్ కూడా
క్యూంకి దసరాలో చాలా గ్రూప్స్ వస్తుంది, గ్రూప్స్లో చాలా అది తక్కువలా కావాలి. ఇంకా చూపిస్తాను నీకు, ఇది చూసుకో. స్టాక్ బి చాలా బల్క్లో వచ్చి ఇచ్చిన నీకు.
చాలా ఉంది స్టాక్, బల్క్లో స్టాక్.
హోల్సేల్ వచ్చిన wholesale 1600, buy one get one free.
price అయితే 1600, రెండు చీరలు.
రెండు చీరలు వస్తుంది, ఒకటే తీసినా ఒకటే సాడీ ఫ్రీ.
చూడండి చూడండి, bumper offer.
Buy one get one free offer ఉన్నాయి నీకు.
ఇది మంచి మంచి చీరలు వస్తుంది మీకు
ఏ కావాలి ఇస్తా నీకు. చాలా మంచి స్టాక్ బి చాలా మంచి మంచి వచ్చినా నీకు.
1600కి రెండు చీరలు.
రెండు చీరలు వస్తుంది. ఇది చూసుకో మేడం, స్టాక్ బి ధనాధని స్టాక్ ఉన్నది.
బెనిఫిట్.
హోల్సేల్ చూసుకో మేడం.
చూడండి చూడండి.
ఓకేనా? చాలా స్టాక్ వచ్చినా మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి. బట్ట అవి లైట్ వెయిట్ వచ్చిన, బయట తీసిన ఒకటే సాడీ నీకు 2000 పడుతుంది. మా దగ్గర ఏమొచ్చినా 1600లో వన్ తీసిన one free madam, buy one get one free offer ఇది.
వా వా వా,
ఇది ఓన్లీ ఈ ఛానల్లో ఉన్నాయి, మాది షాప్లో ఆఫర్ ఉన్నాయి. క్వాలిటీ టనాటల్ నెంబర్ 1 క్వాలిటీ ఉన్నది, చూసుకో మేడం.
తీసుకో మంచిగా, తొందరగా తీసుకోండి, ఎందుకంటే ఈ ఆఫర్ని మిస్ చేసుకో.
మంచి ఆఫర్ ఉన్నది. ఇంకా స్టాక్ కావాలి, డిజైన్స్ కావాలి, వీడియో కాల్ వాట్సాప్ చేసిన చేయి నీకు పంపిస్తా. ఇంకా నీకు ఒకటే కలర్లో 5 పీస్ 10 పీస్ బి కావాలి నీకు చేస్తా.
చూడండి, బెనిఫిట్ ఉంది మొత్తం ఈ ఆఫర్లో, మంచి చీరలు.
బెనిఫిట్ ఆఫర్ ఉన్నాయి, వర్క్ బి చాలా వచ్చినాయి, చూసుకో మేడం. స్టాక్ బి చాలా ఉన్నాయి. ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి, వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, ఇంకా వెరైటీ నీకు చూపిస్తా. ఇది చాలా స్టాక్ వచ్చినా మా దగ్గర చూసేయి.
అవునవును, పూర మొత్తం ఫుల్ స్టాక్ ఉంది.
ఇంకా బండల్స్ ఉన్నాయి మాకు. Video call సింగిల్ కలర్ చార్ట్ బి కావాలి, దసరాలో చాలా కస్టమర్ చెప్పిస్తారు సింగిల్ కలర్ 5 పీస్ 10 పీస్ బి కావాలి చేస్తా.
Single colour chart కూడా ఉంది మీకు.
మా దగ్గర ఏం ఇచ్చినా నీకు ఇది ఇచ్చినా ఇది ఫ్రీ వస్తుంది, ఇది తీసినా ఇది ఫ్రీ వస్తుంది నీకు.
ఆహా,
ఓకేనా? అక్కకి తీసే చెల్లెలకి ఫ్రీ, చెల్లెలకి తీసే అక్కకి ఫ్రీ.
కేవలం 1600.
1600 లైట్ వెయిట్ ఐటమ్ ఉన్నది చూసుకున్నది. వర్క్ పీస్ చాలా మంచిది, నీట్ ఉన్నది.
1600లో రెండు చీరలు.
రెండు చీరలు వస్తుంది నీకు, ఒకటే తీసినా ఒకటే ఫ్రీ. ఇది రిచ్ పళ్ళు వచ్చినాక ఇది నీకు బనారస్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ బి అసలు సాదా బ్లౌజ్ లేవు, బనారస్ బ్లౌజ్.
ఓకే,
సాడీ బి చూసుకోది, నంబర్ 1 టనాటల్ క్వాలిటీ ఉన్నది.
వావ్, క్వాలిటీ చూడండి.
బయట తీసినాను షోరూంలో, రిటైల్ షోరూంలో 2500 పడుతుంది. మా దగ్గర హోల్సేల్ దసరా స్పెషల్ ఆఫర్ చేసిన buy one get one free వస్తుంది నీకు. ఇది ఆఫర్ నీకు ఓన్లీ దసరాకి వస్తుంది.
ఓన్లీ అవును,
మగర్ మా దగ్గర ఓన్లీ 500 సాడీస్ ఉన్నాయి. కావాలి తొందర ధనాధన్ బుక్ చేయాలి అను, లాభం వస్తుంది.
ఎవరు తొందరగా తీసుకుంటే వాళ్ళ అది లాభం.
దసరా నువ్వు నీ దగ్గర 1200 1600 పోతుంది ఒకటే సాడీ.
అవునవును, మంచిగా ఉంది చూడండి.
ఓకేనా? ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి చాలా ఉన్నాయి మాకు. వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, యా డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా చేయి. ఇంకా వెరైటీ నీకు చూపిస్తా. మాది కంటిన్యూ షాప్ జాయిన్ చేసిన ఇంకా నీకు చాలా లాభం వీడియోస్ వస్తుంది. ఇంకా మా దగ్గర బ్లౌజ్ వర్క్ కొత్త న్యూ స్టాక్ వచ్చింది, అది నీకు కొంచెం షార్ట్లా చూపిస్తా, అదే నువ్వు చూసేయాలి. ఓకే, ఇంకా చూసుకో మేడం, బ్లౌజెస్ వర్క్ కొత్త న్యూ స్టాక్ వచ్చిన. ఇంకా నీకు ఏం చెప్పిస్తా, దసరా నీకు కొత్త సాడీస్ వచ్చిన, బ్లౌజెస్ స్టాక్ వచ్చిన, ఇది నీకు 250 ఇస్తా నీకు.
అవును,
ఆఫర్ ఉన్నది, దసరా స్పెషల్ ఆఫర్ అనేది.
ఓన్లీ 250, 250.
ఇది ఆఫర్ మిస్ చేయలేము మేడం. 500కు రెండు బ్లౌజ్ వస్తుంది నీకు. ఓకేనా?
ఆహా, 250.
అదే B buy one get one free, 500లో 2 వస్తుంది నీకు కావాలి.
చూడండి చూడండి.
ఓకేనా? ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ 250 ఒకటే పడుతుంది, రెండు కావాలి 500.
ఓకే,
ఇంకా నీకు లైనింగ్ డిజైన్ వచ్చిన ఇది 300 ఇస్తా మేడం నీకు.
అచ్చా, లైనింగ్ డిజైన్లో 300.
600కి రెండు వస్తుంది నీకు.
ఓకే,
ఓకే, ఇంకా నీకు ఇది జర్కన్ వర్క్ బి వస్తుంది నీకు, అది మోతీ వర్క్ బి వస్తుంది. ఇది నీకు 300 పడుతుంది, 299, 299.
299.
ఇది దసరా స్పెషల్ ఏమొచ్చినా దసరాలో నీకు శారీస్ అవసరం పడుతుంది, మగ్గం వర్క్ అవసరం పడుతుంది.
అవును, ఆహా,
మాది వీడియో చూసినా అన్ని లాభం చేయాలి బస్.
అవునవును.
చూసిన అది శారీస్ బి తీసుకో, మగ్గం వర్క్ కావాలి మగ్గం వర్క్ బి హోల్సేల్లో తీసుకో, అదే బి నీకు ఇస్తా. 5 పీసెస్ 10 పీసెస్ ఎన్ని కావాలో చేస్తా నీకు. ఓకేనా?
చూడండి చూడండి,
చాలా మంచి వచ్చినా నీకు. ఇది నీకు ఏ రేట్ పడుతుంది? 299. ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది రేషం వర్క్ వచ్చినా నీకు 350 పడుతుంది, 350 రూపాయలు.
2 డబల్. రేషం వర్క్ కొత్తగా తీసుకొచ్చారు చూడండి, కేవలం 350.
350 రూపాయలు ఇది. 300 నీకు షార్ట్లా షార్ట్లా చూపిస్తాను నీకు, చాలా టైం లేవు. ఓకే, ఇది చూసుకో, టిష్యూ జిమ్మిచూ కపడా వచ్చిన మ్యాచింగ్ వస్తుంది. ఇది నీకు 399 పడుతుంది ఇది.
399లో ఓన్లీ.
ఓన్లీ 399 హోల్సేల్.
జిమ్మిచూ కొత్తగా జిమ్మిచూలో వచ్చింది.
చూసుకో మేడం, చాలా జిమ్మిచూ కపడా వస్తుంది. జిమ్మిచూలో నీకు హెవీ వర్క్ కావాలి, అది వచ్చిన మా దగ్గర స్టాక్. ఇది నీకు ఓన్లీ 800, 799, 800.
800.
కలర్స్ బి చాలా సూపర్ మంచి మంచి కలర్స్ వచ్చినది చూసుకో.
చూడండి.
నీకు హోల్సేల్లో కావాలి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, నీకు పంపిస్తా.
అవును,
ఇది నమ్మకం షాప్ ఉన్నాయి, 100% నీకు పార్సల్ వస్తుంది, ఏం పొరపాటు వస్తుంది లేవు.
లేదు, అవును.
ఏం మగర్ బై ఛాన్స్ మిస్ బి వచ్చినా నీకు రిఫండ్ చేస్తా.
చూడండి, బాగుంది, నమ్మకమైన.
ఓకేనా? చాలా మంచి ఉన్నది. ఓన్లీ నీకు 800 పడుతుంది, 800, 800 పడుతుంది.
కేవలం 800లో.
ఇంకా నీకు నెక్స్ట్ నీకు గోల్డ్ ఐటమ్ కావాలి, ఇది నీకు 750 రూపాయలు మేడం.
బా
ఇది 750 రూపాయలు చూసుకో.
750 ఓన్లీ. చూడండి, gold item, heavy item.
Heavy item వచ్చిన 750 పడుతుంది నీకు. వర్క్ మా దగ్గర మంచి వస్తుంది, బ్రైట్స్ కొత్త న్యూ వర్క్ వస్తుంది, డల్ వర్క్ ఏం లేవు.
ఓకే,
ఇది చూసుకో, ఇది మాది ఓన్ తయారు చేస్తా కార్ఖానాల. ఇది నీకు ఓన్లీ 750 పడుతుంది, 750 రూపాయలు.
750 రూపాయలు.
ఇంకా నీకు కావాలి బల్క్లా మాది షాప్కు విజిట్ చేయి, వీడియో కాల్ చేయి, నీకు పంపిస్తా. నువ్వు ఆంధ్ర, తెలంగాణ, చెన్నై, మద్రాస్, మహారాష్ట్ర ఎక్కడ ఉందో నీకు పంపిస్తా.
పంపిస్తారు. ఓకే,
ఓకేనా? మాకు ఓన్లీ అడ్రస్ సెండ్ చేయాలి, అమౌంట్ సెండ్ చేయాలి, నీకు కొరియర్ బి చేస్తా ఎక్కడ కావాలి.
చూడండి, బా బా
చాలా మంచి కొత్త స్టాక్ వచ్చిన ఓన్లీ 750, బంగారం వచ్చిన.
బంగారం లాంటి ఐటమ్.
ఇంకా నెక్స్ట్ చూసుకోది చీల్ డిజైన్స్ వచ్చిన, రెండు సెట్ చీల్ వస్తుంది, నెక్ బి చాలా హెవీ వర్క్ వస్తుంది. ఇది ఓన్లీ నీకు 800 పడుతుంది మేడం, 800.
కేవలం 800.
ఈ మోడల్కి ఓన్లీ 5 కలర్స్ వచ్చినా నీకు.
వా వా.
ఓకే,
చూడండి.
5 6 కలర్స్ వచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పంపిస్తా.
ఓకే,
నెక్స్ట్ నీకు అగర్ నెట్ ఎట్లా లేటెస్ట్ డిజైన్స్, బూటిక్ డిజైన్స్ కావాలి, అదే చాలా స్టాక్స్ వచ్చినా మా దగ్గర బూటిక్ డిజైన్స్.
బూటిక్ డిజైన్లో ఇవి
ఇది నీకు ఓన్లీ 1100 ఇస్తా మేడం.
దసరాలో స్పెషల్ ఐటమ్స్ ఇవి.
స్పెషల్ ఐటమ్ వచ్చినా నీకు ఇది. నెక్స్ట్ నీకు పెళ్లి సీజన్, పెళ్లి సీజన్లో చాలా పోతుంది ఇది నీకు చూసుకో. ఇది నీకు 11 పడుతుంది. ఇది 5 కలర్స్ డిజైన్స్ కలర్స్ చూపించిన, ఇంకా ఎక్స్ట్రా కలర్ డిజైన్స్ వస్తుంది.
అచ్చా,
నీకు డిజైన్స్ చూపించాలి, నీకు ఒకటి ఒకటి ఓపెన్ చేసిన అది ఓన్లీ.
చూడండి,
ఓకే, ఇంకా నీకు కాశ్మీరీ వర్క్ వచ్చిన, అది చాలా ట్రెండ్ ఉన్న డిజైన్. ఇది 1100 పడుతుంది, 1100.
1100 ఉంది.
నెక్ బి చాలా మంచి సూపర్ నెక్ వస్తుంది ఇది చూసుకో, ఫుల్ నెక్ వచ్చిన.
చూడండి, బా ఫుల్ నెక్.
ఇది బి నీకు రెండులా వస్తుంది, డార్క్ బి వస్తుంది నీకు, టిష్యూలా నీకు జిమ్మిచూ కపడా వస్తుంది. ఇంకా 1 గ్రామ్ గోల్డ్ టిష్యూ వస్తుంది, అదే బి నీకు సెట్టింగ్ వస్తుంది ఇది.
చూడండి,
ఇది చూసుకో, ఇది డబల్ నైట్ వచ్చినది. ఇది నీకు 1300 పడుతుంది. ఇది
1300లో హెవీ మంచి ఐటమ్ నెట్వర్క్లో కొత్తగా.
నెట్వర్క్ వచ్చిన, ఇది బి కలర్స్ చాలా సూపర్ కలర్స్ వచ్చినా నీకు చూసుకో మేడం. చాలా అది హోల్సేల్లో నీకు బల్క్లా తీసుకో, ఒకటే రెండు ఒకరు ఫస్ట్లో ట్రై చేస్తా, ట్రై చేయి నీకు పంపిస్తా.
ఓకే,
ఓకేనా? ఇది నీకు షార్ట్లా కొంచెం చూపించిన, ఇంకా చాలా డిజైన్స్ వచ్చినా నీకు అదే చూపిస్తా లేవు. ఇంకా చాలా అది చూసినా మాది కాపీ చేస్తా డిజైన్స్కి.
అవునవును,
ఇంకా నీకు కొత్త డిజైన్స్ అప్డేట్ వేరే డిజైన్స్ కావాలి, మాది గ్రూప్ మాది షాప్ జాయిన్ చేసిన ఇంకా చాలా లాభం డిజైన్స్ నీకు పంపిస్తా. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి, షాప్కు విజిట్ చేయి, నీకు అన్ని వెరైటీ చూపిస్తా. ఇది ఛానల్కు లైక్ చేయి, షేర్ చేయి, నీ గ్రూప్స్కి అన్నికి పెట్టే. చాలా దసరా నీకు చాలా లాభం వీడియో ఉన్నది.
లాభం వీడియో. ఎందుకంటే సార్ అయితే ఇట్లా అంటే ఐటమ్స్ తీసుకొస్తారు ఎప్పుడు చాలా రకాలు ఉంటాయి.
అట్టం చాలా కొత్త న్యూ ఐటమ్ పెట్టినా నీకు, బల్క్ స్టాక్ పెట్టినా, ఇది సారీస్ బిజీ నీకు పెట్టినా, అది చాలా నీకు తక్కువ రేట్లో పెట్టినా కస్టమర్కి లాభం చేయాలి బస్.
పగ్గం వర్క్లో బల్క్లో స్టాక్ ఉంటుంది సార్ దగ్గర. అవునవును, బస్ బస్.
దసరా సీజన్ కస్టమర్ హ్యాపీ చేయాలి బస్ మాకు.
ఇప్పుడైతే సార్ సీజన్ కోసం సార్ చెప్పినట్టు ఇది బట్టలు కూడా, ఈ చీరలు కూడా చాలా లాభం చేస్తుంది.
లాభం చేయాలి.
బ్లౌజ్లు కూడా మంచి లాభంలో ఉంది.
మంచిగా ఉన్నాయి నీకు. రెండు ట్రెండ్ ఉన్నది దసరాలో, ఇది పోతుంది, ఇది పోతుంది నీకు.
అవును, చాలా బాగుంది చూడండి.
చాలా బాగున్నది.
తక్కువ ప్రైస్. ఇలాంటి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయాలి, షేర్ చేయాలి, గ్రూప్స్కి అన్నికి కంపల్సరీ పెట్టేయాలి మేడం. చూసినా చాలా చాలా thank you. I love my India madam.
Thank you.